అందరికీ నమస్తే, welcome to D's Kitchen and vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా డబల్ కా మీఠా చేసిన నేను. డబ్బులు ఇచ్చి డబల్ కా మీఠా బయట కొన్నా ఎండిపోయినట్టు ఉంటుంది. పట్నంలో పుట్టి పెరిగిన నాకు చిన్నప్పటి నుండి డబల్ కా మీఠా అంటే చాలా ఇష్టము. మా పెళ్లి రోజు సందర్భంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ డబల్ కా మీఠా తినిపించాలని ఈ రెసిపీ డబల్ కా మీఠా నా స్టైల్లో చేస్తున్నా. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది చేసేది. అట్లనే ఇవాళ నా గురించి కొన్ని ముచ్చట్లు చెప్దామని వచ్చేసిన. తెలంగాణ యాసలో మాట్లాడుతున్నా కదా, ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు. నేను పక్కా హైదరాబాదీని. పుట్టింది, పెరిగింది, చదివింది, సెటిల్ అయింది కూడా హైదరాబాద్లోనే. స్వీట్ ముచ్చట చెప్పకుండా నా ముచ్చట్లు చెప్తున్నా అనుకోకర్రి. స్వీట్ చేసుకుంటా స్వీట్గా చెప్పాలని ఫిక్స్ అయినా నా ఇంట్రడక్షన్ వీడియో కూడా పెడతా తొందరలో. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు. డబల్ కా మీఠా చేయడానికి సపరేట్ బ్రెడ్ ఉంటుంది. ఆ బ్రెడ్ తీసుకొచ్చి సైడ్స్ అన్నీ కట్ చేసి ఇట్లా చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో ఆరబెట్టుకోవాలి. అట్లా ఆరబెట్టుకుంటే ఏమవుతుందంటే నూనె పీల్చకుండా ఉంటాయి మనము నూనెలో వేయించుకునేటప్పుడు. చాలా మటుకైతే ఒకప్పుడు డాల్డాలో వేసి వేయించేవాళ్ళు. డాల్డా మంచిది కాదని చెప్పి నూనెలో వేసే వేయించుకుంటున్నారు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో ఎండబెట్టిన తర్వాత ఇట్లా వేయించుకోవాలి. అట్లయితే నూనె పీల్చవు. అదైతే టిప్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. నేను ఏ స్వీట్ చేసినా, బిర్యానీ చేసినా, నాన్ వెజ్ కర్రీస్ చేసినా కట్టెల పొయ్యి మీదనే చేస్తాను నేను. నాకు బాగా అలవాటు కట్టెల పొయ్యి అనేది. మీకు నేను డబల్ కా మీఠాతో పాటు బిర్యానీ కూడా చేసిన, చికెన్ దమ్ బిర్యానీ. అది కూడా ఒక టెన్ మెంబర్స్కి సరిపోయేటట్టు చేసిన. అది కూడా చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియో, అది కూడా వస్తుంది లాంగ్ వీడియో. ఏ వంటలైనా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మ్యాక్సిమము మేము బయట చాలా తక్కువ తింటాము. మీకు ఏమేం రెసిపీస్ కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కూడా ఎట్లా ఉంది ఏందనేది కూడా అది కూడా కామెంట్ చేయండి. ఇట్లా బ్రెడ్ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసేయాలి. ఇవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత కొన్ని పాలు వేడి చేయాలి. వేడి చేసి ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టేసేయాలి. కొంచెం కోవా, ఒక ట్వంటీ గ్రామ్స్ కోవా వేడి పాలలో వేసి కరగబెట్టాలన్నమాట. కలిపి కరగబెట్టి పక్కన పెట్టేసేయాలి. మూడు పావు కిలోలు చక్కెర తీసుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెర తీసుకొని గిన్నెలా పోసేయాలి. ఇట్లా వెడల్పు ఉండే గిన్నె తీసుకోవాలి. వెడల్పున్న గిన్నె తీసుకుంటేనే బ్రెడ్ ముక్కలు అనేవి విరిగిపోకుండా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒక పది పన్నెండు యాలక్కాయలు కొంచెం చక్కెర వేసి మిక్సీ మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఈ షుగర్కి వాటర్ ఎంత తీసుకోవాలి అంటే రెండు చెంబులు పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే షుగర్ సిరప్ ఎక్కువనే ఉండాలి, తక్కువ ఉండకూడదు. ఈ షుగర్ సిరప్ లేతపాకం వచ్చేంత వరకు మరగనీయాలి. ఇక్కడ మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా షుగర్ పౌడరు, యాలక్కాయలు వేసి అది కూడా వేసేసి బాగా కలిపి పక్కన పెట్టేసేయాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇట్లా నేను చెప్పే విధానంలో మీరు డబల్ కా మీఠా చేస్తే వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఖరాబ్ కాదు ఈ డబల్ కా మీఠా అనేది. షుగర్ సిరప్ ఎక్కువనే ఉండాలి. బ్రెడ్ ముక్కలు వేసినప్పుడు ఆ షుగర్ సిరప్ మొత్తము పీల్చుకోవాలన్నమాట.
లేకపోతే బ్రెడ్ ముక్కలు అనేవి గట్టి గట్టిగా ఉంటాయి. గట్టి గట్టిగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇప్పుడు ఏ హోటల్ పోయినా కానీ ఎప్పుడో చేసి పెట్టిన డబల్ కా మీటా బ్రెడ్ అట్లనే గట్టిగా ముక్కలు ఉంటున్నాయి అనమాట. మొన్న మేము రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్తే కూడా అట్లనే ఉంది. అట్లా చేయొద్దు. ఫైవ్ టేబుల్ స్పూన్స్ కడాయిలా నెయ్యి పోసేయాలి. ఇక్కడ ఒక ఇరవై బాదం గింజలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అట్లనే కాజు కూడా ఒక ఇరవై కట్ చేసి ముక్కలు నెయ్యి కాగిన తర్వాత నెయ్యిలో వేసి ఇట్లా నేను చూపిస్తున్నాగా ఫ్రై చేసుకోవాలి. కర్బూజా గింజలు, చిరోంజి అవన్నీ కూడా వేసి వేయించుకోండి మీకు నచ్చితే. మా పిల్లలకు అవన్నీ ఇష్టం ఉండవు, అందుకే నేను ఈ రెండు రకాలే తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇవి దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేయకపోతే మళ్ళీ మాడిపోతాయి. ఈ కడాయికున్న వేడితోటి అవి దోరగా వేగిపోతాయి అన్నమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ షుగర్ సిరప్ టెన్ మినిట్స్ అయ్యింది. ఇక్కడ చూస్తున్నా నేను. తీగపాకం వస్తే సరిపోతుంది, లేత తీగపాకం సరిపోతుంది. మరీ ముదురు పాకం చేసుకోకూడదు, అట్లయితే మళ్ళీ బ్రెడ్కు పీల్చదు. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఇట్లా తీగ జస్ట్ రావాలి అంతే, ఇది సరిపోతుంది. చాలామంది పాలు పోసి పాల పాలు ఉడకబెట్టి పాలు మసిలిన తర్వాత బ్రెడ్ ముక్కలు వేసేస్తుంటారు. అట్లా చేయకండి. డబల్ కా మీటా అట్లా చేస్తే చాలా రోజులు ఉండదు. ఇట్లా చేస్తే టెన్ డేస్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ బ్రెడ్ ముక్కలు వేసేస్తున్నా నేను. ఈ బ్రెడ్ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడే జాగ్రత్తగా చేయాలి. ఇట్లా కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఎయిట్ మినిట్స్ ఉడకనియాలి, మరీ ఎక్కువ ఉడకనియద్దు. ఈ బ్రెడ్ ముక్కలు వేయంగానే టైం చూసుకోవాలి. టైం చూసుకొని ఎయిట్ మినిట్స్ తర్వాత కరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది మటుకు గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే ఓవర్గా కుక్ అయిపోతే బ్రెడ్ అనేది విరిగిపోతుంది, స్మాష్ అయిపోతుంది అనమాట మొత్తము. ఇక్కడ మనము కరగబెట్టి పెట్టుకున్నాం కదా కోవా మిశ్రమము, ఆ కోవా మిశ్రమాన్ని ఇట్లా పోసేయాలి. పోసేసిన తర్వాత కొంచెము ఇట్లా ఒక సెకండ్ ఇట్లా ఉడకనియాలి. హై ఫ్లేమ్లా చూపిస్తున్న విధంగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, షుగర్ సిరప్ ఎక్కువైంది అని భయపడాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మొత్తము పీల్చేస్తుంది అనమాట. ఇక్కడ కోవా తీసి పెట్టిన నేను, ఆ కోవా కూడా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కోవా వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నేను ఫుడ్ కలర్ ఏం వాడట్లేను, ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ వాడట్లేను. నేను బిర్యానీ చేసినా ఫుడ్ కలర్ వాడను. ఇక్కడ మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అది కూడా పోసేయాలి. పోసేసి ఇప్పుడు ఒక one one and half hour fan గాలికి వదిలేసేయాలన్నమాట. ఈ బ్రెడ్ ముక్కలు ఆ సిరప్ ఏదైతే కింద మిగిలిపోయిందో అదంతా పీరుస్తాయి. అది పీల్చిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటారు చాలామంది, నేను వేయట్లేను. కండెన్స్డ్ మిల్క్ ఎందుకు అని చెప్పేసి నేను వేయట్లేను. మేము డైట్లో ఉన్నాము అందుకే వేయట్లేదు. ఇక్కడ కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టిన నేను పాలల్లో, అది కూడా ఒక ఫోర్ స్పూన్స్ వేసేస్తున్నా. మీరు కావాలంటే కండెన్స్డ్ మిల్క్ ఈ ప్లే ఈ టైంలో వేసేసుకోండి, బాగానే ఉంటుంది. నేనైతే వేయట్లేను, న్యాచురల్గా చేద్దామని ఇట్లా చేస్తున్నా నేను. ఇక్కడ నేను సర్వ్ చేస్తున్నా. చికెన్ దమ్ బిర్యానీ కూడా చేసిన, ఆ రెసిపీ కూడా పెడతా నేను మీకు. మంచి ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు.